హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఏంటి పిల్లలు బొక్కేసి పట్టుకొని నిలబడతారు ఎందుకని అనుకుంటున్నారా? అవునండి, మేమైతే హైదరాబాద్కి వెళ్ళాము. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అయితే లండన్కి వెళ్తుంది. సెండ్ ఆఫ్ చెప్పడానికి అయితే అందరం అయితే వెళ్ళాము. ఇట్లా అయితే బొకే తీసుకొని సెండ్ ఆఫ్ అయితే చెప్దామని ఇలా బొకే అయితే తీసుకున్నాము. ఇక అందరం ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే ఇలా అందరం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరాము. ఇలా ఫస్ట్ టైం అండి నేనైతే ఎయిర్పోర్ట్ చూడము. ఇంకా పిల్లలు కూడా ఫస్ట్ టైమే, అసలు ఎప్పుడు ఎయిర్పోర్ట్ అనేది చూడలేము శంషాబాద్ ఎయిర్పోర్ట్. ఇంకా పిల్లలైతే మార్నింగ్ చలి పెడుతుందని క్యాప్స్ అయితే పెట్టుకొని తీసుకొని వచ్చాను. ఇక చూసారండి ఎంత అంటే ఎంత బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం మెల్లమెల్ల చూసుకుంటే వెళ్దాము. ఇంకా ఎక్సలేటర్ పిల్లలైతే ఎక్కి కొంచెం పైకి అయితే వెళ్ళాము. తెలుసు కదండి మీకు, చాలా దూరం నడవాలి దీంట్లో అయితే. అంటే నేను మొదటిసారి చూశాను కాబట్టి మీకు అయితే షేర్ చేస్తున్నాను, నాకు బాగా అనిపించిందని. చాలామందికి ఇది కామనే కదా, ఇది ఎందుకు వీడియో షేర్ చేస్తుంది అనుకోవచ్చు. ఇందులో ఒకటి ఒక హ్యాపీనెస్ కూడా ఉంది. ఎందుకంటే మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు మాకైతే ఒక సెలబ్రిటీ అయితే కనిపించారు. అది ఎవరు అనేది కూడా ఈ వీడియోలో మీకు అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ వాటర్ ఫాల్స్ అయితే సూపర్ అనిపించిందండి. వాటర్ అనేవి మంచిగా కలర్స్తోని అయితే వాటర్ ఫాల్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి చూసారా, ఇందులో కలర్స్ వస్తూ ఉన్నాయి. ఇంకా పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు షెన్ను చిన్ను. ఇంకా ఇక్కడ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, వాటర్ ఫాల్స్ వాటర్ పడుతూ ఉంటే అయితే బాగా అనిపించిందండి ఈ మ్యూజియం లాగా. ఇంకా చూసారా అండి కలర్స్ అప్పుడే వాటర్ లెస్, ఇంకా కలర్స్ బ్లూ, పింక్, రెడ్ చాలా కలర్స్ మారుతూ ఉన్నాయి. మేమైతే ఇల్లు ఈ వాటర్ ఫాల్స్ చూడగానే మాకైతే ఒక యూట్యూబర్ స్టార్ అయితే కనిపించారంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీకైతే ఆ వీడియో ఈ వీడియోలో చూపిస్తాను ఎవరు కనిపించారు. ఇంకా చాలామంది ఈ వాటర్ ఫాల్స్ దగ్గర అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మేము కూడా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకుందామని ఇంకా పిల్లలకైతే ఒక టూ త్రీ ఫొటోస్ అయితే దించాను. ఎందుకంటే బ్యాక్ సైడ్ ప్లేస్ అయితే బాగా అనిపించిందండి, ఫొటోస్ దిగుదామని, ఇంకా ఎప్పటికి మనకు గుర్తుకుండిపోతుందని ఇలా అయితే ఒక టూ త్రీ ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడైతే చూసారండి, మీరు కూడా చూసే ఉంటారు చాలా మటుకు. అందరూ ఎక్కువ మటుకు అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూసే ఉంటారు కదండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే కంపల్సరీ షేర్ చేస్తున్నాను అనుకోండి. నేను అన్నాను కదండి యూట్యూబర్ స్టార్ని కలిసాం, గుర్తుపట్టారా అండి? అందరికి చాలా మటుకు అందరికీ తెలుసండి, యూట్యూబ్ చూసే వాళ్ళందరికీ. అదేనండి కవిరాజు ఫన్నీ వీడియోస్ వస్తుంది కదండి, అతని ఆ సారే అండి. చాలా అంటే చాలా మంచిగా మాట్లాడారు షన్నుతోని చిన్నుతోని కూడా. కొంచెం షన్నుతోని ఒక చిన్న వీడియో అయితే తీసి తీశాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు ఆ సారేనా అని మాకు అసలు ఫస్ట్ నేను గుర్తుపట్టలేకపోయినా, సడన్గా కొంచెం అయినాక అరే సారే కదా అని తక్కువ షన్ను నేను వెళ్ళితే ఫొటోస్ అయితే దిగినాము. ఇంకా షన్ను షన్ను ఎక్కువసేపు ఉండాలంటే కొంచెం వాడు కూడా ఉండలేకపోయాడు, అందుకోసం ఒక టూ మినిట్స్ అయితే వీడియో తీశాను. ఇంకా మేమైతే సెండప్ చెప్పేసాము. సెండప్ అయిపోయాక మాకు ఏరోప్లేన్ ఎలా కదులుతుంది, ఎలా మూవ్ అవుతుంది అని పిల్లలు అడుగుతూ ఉంటే ఇంకా చూపిద్దామని అయితే ఈ సైడ్కి అయితే వచ్చాము. ఇంకా సెండప్ చెప్పేటప్పుడు అయితే మేము లోపలికి తెలియదు, బయట నుంచి ఇంకా సెండ్ ఆఫ్ చెప్పేస్తాము. ఇప్పుడు చూపించాం కదండి, అలా సెండ్ ఆఫ్ చెప్పేసాము. సెండ్ ఆఫ్ చెప్పినాక అక్కడ ప్లేన్ ఉంది కదండి, అది ఎలా కదులుతుంది, అలా ఎలా మూవ్ అవుతుందో ఈ వీడియోలో మొత్తం మీద చూసారండి. అది అక్కడ నుండి ఇక్కడికి చాలా మంచిగా చూసాము. ఎందుకంటే పిల్లలు కూడా ఫస్ట్ టైం కదా ఇలా ఏరోప్లేన్ మూవ్ అయ్యేది, ఎలా మూవ్ అవుతుందో చూసుడు. ఇంకా చూసారా ఎంత స్లోగా మూవ్ అవుతుందండి అసలు. మ్యాక్సిమం అందరికీ తెలుసు, ఇది కూడా కొత్తగా ఏంటి వీడియో తీసి పెడుతుంది అని అనుకుంటున్నారు. చూడని వాళ్ళు ఉంటారు కదండి, నైంటీ పర్సెంటేజ్ తెలిసిన టెన్ పర్సెంటేజ్ చూడని వాళ్ళు ఉంటారు కదండి, నాలాగా మా పిల్లల్లాగా మా పిల్లలాగా అలాంటి వాళ్ళ కోసమన్నా ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. అంతేగాని తప్పుగా అనుకోకండి, ఇది కూడా ఒక వీడియో, దీన్ని కూడా పోస్ట్ చేయడం అవసరమా అని అనుకోకండి ప్లీజ్. ఎందుకంటే ఇది మాకు ఒక హ్యాపీ అనిపించింది. మేము వెళ్ళినాం హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళినాం, మాకు హ్యాపీగా అనిపించింది. మా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను. ఇది చాలామంది కామన్గా అనిపిస్తే నన్నైతే ఏమనుకోకండి ప్లీజ్. టెన్ పర్సెంటేజ్ చూస్తారు కదండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది, ప్లేన్ అనేది ఎలా మూవ్ అవుతుంది, అందుకోసమే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేశానండి. ప్లీజ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ my channel అండి. Thank you అండి. ఇగో చూసారండి, మనకి ఏరోప్లేన్ అక్కడ ఉండేది అక్కడ ఉండేది అక్కడ నుంచి ఇలా ఇలా మూవ్ అవుతుంది. వాళ్ళు అది వెళ్తుంటే మాకు ఎలానో అనిపించింది, చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అసలు. ఇంకా మాకు ఇంకా యూట్యూబర్ స్టార్ సార్ కూడా కనిపించేసరికి ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకొంచెం సేపు ఎక్కువ వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ ఇంకా మాకు చాలా వీడియోస్ తీసానండి. అసలు ఫోన్లోంచి డిలీట్ అయిపోయాయి, ఎలా డిలీట్ అయిపోయాయో ఏమో చాలా డేస్ క్రితము. ఇంకా ఇది కూడా ఉన్నాయి కూడా షేర్ చేద్దామని మీకు ఏదో షేర్ చేస్తున్నాను. ఇంకా వాడైతే చూస్తూ ఉన్నాడు ఏరోప్లేన్ ఎలా మూవ్ అవుతుంది, ఎలా కదులుతుంది. చూసారా, అక్కడ నుంచి లాస్ట్ కార్నర్ వరకు స్లోగా అంటే స్లోగా వెళ్తూనే ఉంటుంది. మేము అదంతా ఇట్లనే చూసుకుంటూనే ఉన్నాము. ఒక అక్కడ గ్లాస్ డోర్ ఉంటుంది కదండి, చాలామంది అక్కడనే నిలబడి చూస్తూ ఉన్నారు. చూసారా, మనకి అక్కడి నుంచి అవాదుగా స్లోగా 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 మూవ్ అవుతూ ఉన్నది. ఇంకా పిల్లలు కూడా ఫస్ట్ టైం కదా చూడని అని కొంచెం సేపు అయితే నిలబడి అక్కడనే నిలబడి అయితే చూసుకుంటా కూర్చున్నామండి. చూసారా, మనకి ఏరోప్లేన్ అనేది ఇలా మూవ్ అవుతూ ఉన్నది. మాకైతే స్పెషల్గా అనిపించిందండి డే, అందుకోసం మీకైతే షేర్ చేస్తున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారండి ఎంత ప్లేస్ ఉంది అసలు, వెహికల్స్ అసలు ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఇవన్నీ వెహికల్స్, ఇంకా వాళ్ళని అక్కడ తీసుకోవడానికి. ఇంకా నాకు కూడా మొత్తం డీటెయిల్స్గా మొత్తం తెలియదండి, నాకు తెలిసిన మటుకైతే మీకు చెప్తున్నాను. ఇంకా ఏమనుకోకండి. ఇగో చూసారా, ఏరోప్లేన్ అనేది అక్కడ వరకు వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా చాలా వీడియోస్ తీసానండి, అన్నీ మిస్ అయిపోయాయి. ఇంకా ఎయిర్పోర్ట్లో చాలా అంటే చాలా బాగున్నాయి చాలా ప్లేసెస్, అసలు మొత్తం చూపించాలి అనుకుంటున్నా. మీకు నచ్చితే ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి, వీడియో మొత్తం చూ చూపిస్తాను. ఎందుకంటే హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్టు మీరు చూడాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. ఇదిగో మనకైతే ఏరోప్లేన్ అనేది టర్న్ అయిపోయింది చూసారా అండి, ఇక్కడ ఉండి ఒక అక్కడి వరకు అయితే వెళ్ళిపోయింది. మొత్తం వీడియో తీసుకున్నామండి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళింది. చివరిగా చూసారా కథం వెళ్ళిపోయింది. అక్కడి వరకు అయితే వీడియో తీసుకొని ఇంకా బ్యాక్ అయితే వచ్చేసాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదామని ఇంకా సెండ్ ఆఫ్ చెప్పేసినాం కదండి.
ఇవి చూసారా, ఇంక ఇది అంతా బయట ప్లేసు. ఇలా అయితే మేమైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ మొత్తం చూసాం. మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.